రారాజు, వర్షం ఈరోజు వచ్చేలాగా ఉంది, మనం బలి అయిపోతాం. ఇంకా మనం ముందు క్యాంప్ పెట్టినప్పుడు ఇక్కడ గడ్డ ఇక్కడ దాకా వస్తుండింది కదా బామర్ది.
ఇక్కడ వరకు వచ్చేది బా. మామూలుగా వేడిగా అయితే లేవమ్మా. అమ్మమ్మమ్మ మంచి గుమగుమలాడుతుంది, మామూలుగా అయితే లేదు.
చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి ఘాట్ అయితే ఎక్కించేస్తున్నాడు బావ మాకు. కడుపు నిండా భోజనం పెట్టండి, ఇదేమైనా మంచి పద్ధతి చెప్పండి.
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు ఒక చక్కని వంట అయితే తయారు చేసాము. మీరు తమ్నైల్ అయితే చూసే ఉంటారు. మేము ఉదయాన్నే ఈ ఇంట్రో అనేది ఇవ్వాలి, కాకుంటే అప్పటికి క్లైమేట్ అంతా కూడాను అస్సలు బాగాలేదన్నమాట. వర్షంతో కూడి ఉండడం వల్ల ఈవినింగ్ అయితే చేద్దాం అనుకున్నాం. చివరికి ఈ వీడియో పూర్తిగా తయారైపోయిన తర్వాత, అంటే అయిపోయిన తర్వాత ఈ విధంగా ఉందన్నమాట. ప్రజెంట్ అయితే ఆరున్నర అవుతుంది, బాగా చీకటి పడిపోయింది. ఈ యొక్క వంట అంతా కూడా చూడండి, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాం. ఈ యొక్క అట్మాస్ఫియర్ కానీ, ఆ యొక్క క్లైమేట్ కానీ, వెనకాల ఉన్నటువంటి ఆ వాటర్ ఫాల్స్ అంతా కూడా మీకైతే ఆకట్టుకుంటుంది అనుకుంటున్నాం. మీకు నచ్చితే మాత్రం వీడియో ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇట్లాంటి వీడియోస్ కోసం, ఇట్లాంటి వంటల కోసం మన forest cooking channel subscribe అవ్వండి. ఇప్పుడైతే ఈ వంట ఏ విధంగా తయారు చేసుకున్నాం అనేది ఈ వీడియోని పూర్తిగా చూడండి.
రా తమ్ముడు, కిందకి దిగాలి.
ఎంత దూరం ఉంటుందన్నా?
అర కిలోమీటర్ దగ్గర ఉంటుంది తమ్ముడు.
ఆహా, చాలా లోయ ఉన్నట్టుంది కదా.
కింద లోయ ఉంది తమ్ముడు, కిందకంటే అర కిలోమీటర్ దూరం కదా.
నీకు దారి తెలుసు కదా బావ, నేనైతే మర్చిపోయాను.
తెలుసు బామర్ది, ఇలాగే దిగాలి.
ఇలా వెళ్ళి కిందికి దిగాలి కదా.
కిందకి దిగాలి బామర్ది. అడ్డాకులు తీసుకుందాం బామర్ది, కిందకి మనకి దొరకవు.
ఆకులు అయితే అంత మంచిగా కనిపించట్లేదు కదా. ఈ ఆకులు అయితే
ఇప్పుడు బాగా పండిపోయాయి కదా బామర్ది, రాలిపోతున్నాయి.
పండిపోయి రాలిపోతున్నాయి.
ఇక్కడ ఇక్కడ సంచి ఉంచేసి అడ్డాకులకి ఎక్కుతాను బామర్ది, అడ్డాకులు తీయడానికి.
కిందకు ఉంచే బా, పైన అంతా కూడాను అడ్డాకులే ఉంటాయి. ఇప్పుడైతే సీజన్ అయితే కాదు వీటిని తీసుకోవడానికి.
ఎన్ని అయితే సరిపోతాయన్నా?
తక్కువే తీసుకుందాం తమ్ముడు,
బా నీ దగ్గర పెద్ద ఉన్నాయి బా, తీసుకో.
తీసుకుంటున్నాను బామర్ది.
ఆకులు తీసుకునే సీజన్ కాకపోవడం వల్ల ఆకులన్నీ కూడాను ఎరుపు పచ్చ రంగులు మారిపోయి ఎండిపోయి కింద రాలిపోతుంటాయి. ఈ ఆకు చూడండి, ఈ ఆకు కూడా చినిగిపోయింది, ఈ ఆకు కూడా చినిగిపోయింది. ఇది ఈ విధంగా తయారవుతుంటాయి అనమాట. మడువుల్లో ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి ఈ చిట్టీతకాయలన్నీ కూడాను.
ఫ్రెండ్స్, ఇలాంటి వర్షాలు పడి ఎండలు కాస్తున్నప్పుడు మా అడవుల్లో అయితే ఎక్కువగా ఆ పాములు అయితే తిరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు చాలా జాగ్రత్తగా కిందకు చూసుకుంటూ వెళ్ళాలన్నమాట.
ఒక్క పాము నేను చూపించారట ఇప్పటి వరకు వీడియోలోని.
మరి చూపించలేదు ఒకసారి మనం క్యాంపింగ్ చేసినప్పుడు వచ్చింది పసిరి పాము వచ్చింది.
పసరు పాము వచ్చింది అది.
ఇంకోసారి క్యాంపింగ్ చేసినప్పుడు అక్కడ ఒకటి చూసాం కదా, అదొకటి చూపించాము. ఫ్రెండ్స్, ఇందాక మనం చూసాం కదా చిన్నవి అవైతే లేతగా ఉన్నాయి. ఇవైతే చూడండి మంచిగా ముదిరిపోయి ఉన్నాయి. ఇవైతే ఇంకొక రెండు మూడు నెలల్లో అయితే మంచిగా పండుతాయి. ఇంకా అప్పుడైతే మంచిగా విడిచేద్దాం బా.
చేద్దాంరా.
ఓకే చూడండి, ఇంకా మంచిగా ఇప్పుడిప్పుడే ఇంకా అవుతున్నాయి అన్నమాట, ముదురుతున్నాయి ఇంకా.
మేము వెళ్తున్న దారిలోని నేలకు ఆనుకొని ఒక పిట్ట గూడైతే ఉంది చూడండి. ఇదిగో పెద్దగానే ఉంది. ఇక్కడ చిన్న కన్నం అయితే ఉంది. ఇదిగో ఈ కన్నం నుంచి లోపలికి అయితే వెళ్తూ ఉంటుంది. ఈ పక్షి పేరు వచ్చి మేము పిరిసొడోయ్ అంటాం మా ఒరియా భాషలో అనమాట. చిన్ని చిన్ని పక్షులు ఉంటాయి కానీ చాలా ఎక్కువ గుడ్లు పెడతాయి అనమాట. ఆ పిట్టలు అయితే ఇక్కడ ఉంటుంటాయి. ఇది నేల ఆనుకుని ఉంది. వర్షం పడిన తర్వాత మరి ఎట్లా ఇది ఉంటుందో మరి ఎటు తెలియట్లేదు. లోపలైతే ఏం లేదు. ఇది కొత్తది అనుకుంటా, ఇంకా గుడ్లు అయితే ఇంకా పెట్టలేదు.
రారాజు, వర్షం ఈరోజు వచ్చేలాగా ఉంది, మనం బలి అయిపోతాం ఇంకా.
ఏ రోజు రాలేదన్నా, ప్రతిరోజు వర్షం వస్తూనే ఉంది, తప్పకుండా బలవుతాయి. ఇంకా ప్రతి వీడియోలో కూడా మనల్ని కూడా చూస్తున్నారు లాస్ట్ వీడియోస్ నుంచి అయితే ప్రతి వీడియోలో కూడా వర్షం అనేది వస్తూనే ఉంది, బల అవుతూనే ఉన్నాం మనము.
అవును రాజు, తగ్గ
ఈ మొక్క ఏదో కానీ చాలా బాగుంది రాజు,
అవును బా కదా, ఇప్పుడే వర్షాలు పడుతున్నాయి కదా, మంచిగా సిగిరిస్తుంది ఇది.
మంచి పచ్చగా ఉంది.
చాలా బాగుంది. ఫ్రెండ్స్ ఈరోజు ఈ ప్లేస్లోనే చికెన్ తందూరి అయితే చేయబోతున్నాము. మాకు బాగా నచ్చిన ప్లేస్లు అంటే ఇదొకటి అన్నమాట. చూస్తున్నారు కదా వెనకాల వాటర్ ఫాల్ కానీ అవన్నీ కూడా చాలా బాగున్నాయి.
మనము గతసారి కూర్చున్న ప్లేస్ రా ఇది.
మరి
మనము సపరేట్గా ఇట్లా తీసుకొచ్చి పెట్టాం కదా ఇక్కడ. కూర్చోండి రండి, కూర్చుంటారా? కూర్చోరా?
నాకు కూర్చోడానికి కూర్చోండి.
చాలా చాలా బాగుంటుంది.
కాదు ఈసారి కూడా డ్రోన్ ఎగిరిద్దాం.
డ్రోన్ వద్దమ్మా, ఎందుకంటే పడిపోయింది మొన్న ఇక్కడే. ఎవరు దూకారేమో, ఎవరు నువ్వేనా? మన రాజు దూకాడు, డ్రోన్ పడిపోయింది. అక్కడ నుంచి కిందికి పడిపోవడం వల్ల ఇక్కడ నుంచి మళ్ళీ జంప్ చేసి ఆ డ్రోన్ తీసుకున్నాడు.
కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత మనమైతే యొక్క వంట కార్యక్రమాలు అవన్నీ కూడా చేసేద్దాం ఈరోజు.
ఇది ఇట్లాంటి అనుభవము, ఇట్లాంటి సమయం అనేది దొరకడం చాలా కష్టం రాజు, తక్కువ.
చాలా తక్కువ బ్రో, చాలా తక్కువ.
ఇక్కడ నుంచి వాటర్ పడుతుంటే ఆ వాటర్ చినుకులు మనకి తాకి చల్లగా ఉంది కదా.
అవును, ఆ చినుకులు పడడం వల్ల ఆ తుంపర్లు పడుతున్నాయి లైట్గా.
మనం ముందు క్యాంప్ పెట్టినప్పుడు ఇక్కడ గడ్డ ఇక్కడ దాకా వస్తుండింది కదా బామర్ది.
ఇక్కడ వరకు వచ్చేది బా. మన రాజేమో ఏదో నువ్వేదో ఇట్లా అడ్డు పెట్టావు కదరా.
ఇదంతా ఇంకా వెళ్ళిపోతుంది. మరి ఆకులు తర్వాత నుంచి ఆ చిన్న చిన్న పుల్లలను తీసుకొచ్చి దారి మళ్ళించాను. మాకేనా ఇది తినొచ్చా?
ఒరే నిన్న తిందాం అనేసి తీసుకొచ్చాను రా, తినలేదు అది. తీయ తీయ తిందాం తిందాం.
ఇప్పుడు తినేద్దామా?
ఉరుములు
ఏంట్రా మరో సాకు ఇచ్చింది. బా
ఇది తినేసి స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేసేద్దాం మరి.
కర్రలు తీసుకొద్దాం.
కర్రలు తీసుకొచ్చేద్దాం. ఇదేంటి మిల్కీ రిస్కీ బిస్కెట్,
రిస్కియా బిస్కియా ఏంటిది బికీసిరా?
బిస్కిస్ బికీస్ రా బికీస్ రా రే. కొత్త కొత్త పేర్లు పెడుతున్నాను నేను. ఆ కంపెనీ వాళ్ళు చూసారంటే ఏడుస్తారేమో. తీసుకో బ్రో.
ఇదేట్రా చట్టర్లా ఉన్నాయి
కాదురా ఈ గోతులు ఎందుకు పెట్టారు ఇక్కడ? ఏం నింపలా, తేనె ఏమైనా పోయాలా? మన వాళ్ళు చూడు ఎలా ఆడుకుంటున్నారు మొత్తం. అది అది
ఇవి, భలేగా ఎగురుతాయిరా. ఇదిగో ఇదిగో ఏవిరా, ఇదిగో ఒకసారి ఎగిరించండి బా, కనిపించట్లేదు కెమెరాలో. చూడండి ఇదిగో. అచ్చా ఇదిగో చూడండి ఇదిగో.
బామర్ది మనం లాస్ట్ టైం క్యాంపింగ్ చేసాం కదా, కర్రలు తీసుకుందాం బామర్ది. టెంట్లు వేసాం కదా కర్రలే.
ఇది మొక్క కర్రేనా బా?
అవును బామర్ది.
అలా అయితే మంచిగానే మండుతుంది బా.
ఏంటి బా అప్పుడు మంట కూడా వెలిగించలేదు, వర్షం అప్పుడే స్టార్ట్ అయిపోయింది.
అదేరా చినుకులు అయితే పెద్ద పెద్దగా పడుతున్నాయి.
ఇది తడిచిపోతున్నాం ఇంకా. చూసావా రాయి మొత్తం తడిచిపోయింది, వెనకాల ఇదంతా కూడా తడిచిపోయింది. ఇంకెక్కువ అయిపోద్దేమో అని ఆలోచిస్తున్నాను నేను. ఏం చేద్దాం,
ఇక్కడ పిడుగులు పడవు కదా.
ఏం చెప్పలేము మరి, మనకేమైనా చెప్పొస్తాయి ఏంటి వచ్చేవి.
పవర్ బ్యాంక్ అలానే మొబైల్ కూడాను తడిచిపోతున్నాయి ఇక్కడ చూడండి వర్షానికి. గొడుగు పట్టాలి ఇప్పుడు.
ఫ్రెండ్స్ వర్షం పడుతుంది కదా, బేగులు అయితే ఇక్కడ ఉంచుతున్నాము. చిన్న గుహలాగా ఉందన్నమాట ఇక్కడ.
ఈ చికెన్ తందూరి చేయడం కోసం మేమైతే ఇక్కడ ఫ్రేమ్ అయితే తయారు చేస్తున్నాం, నేను లక్ష్మణ్ కలిసి. ఫ్రెండ్స్ ఇప్పుడు వర్షం అయితే తగ్గింది. ఈ పక్కన చూడండి మంట కూడా పెట్టుకున్నాం, మంచిగా మంట అయితే వెలుగుతుంది. ఇప్పుడు తందూరి కోసం మసాలా అయితే తయారు చేసుకుందాము. బావ అయితే ఇక్కడ ఇదిగో మన మసాలా డబ్బా అయితే పట్టుకొని చూస్తున్నాడు.
ఇప్పుడైతే ముందుగా మనము ధనియాల పొడితో స్టార్ట్ చేద్దాం రాజు.
ఓకే బా స్టార్ట్ చేసే.
ఓకే,
నేనేమైనా ఇవ్వాల్సినవి ఉన్నాయా?
నిమ్మకాయలు కట్ చేసారా?
నిమ్మకాయలు కట్ చేసానా?
ధనియాల పొడి తర్వాత గరం మసాలా దీంట్లో కలుపుదాం. తర్వాత చిటికెడు పసుపు కూడాను దీంట్లో కలుపుదాం. తర్వాత కారము. ఏం చేస్తున్నావురా? బంతులు ఆడుతున్నావా?
ఆడుకుంటున్నాను
భలేటోడు నువ్వు.
ఆడుకుంటున్నాను నేను.
కారం అయితే కలిపేసాము. ఉప్పు రుచికి తగ్గట్టుగా ఉప్పు కూడాను, రుచికి తగ్గట్టు ఉప్పు కూడాను కలిపేసాం. కొన్ని మసాలా దినుసులు అయితే దీంట్లో కలిపేస్తాం. ఇప్పుడైతే తందూరి మసాలా అయితే కలుపుదాము. ఇట్లాంటి కొన్ని వంటకాలు తయారు చేస్తుంటామని చెప్పి ఇవైతే తీసుకున్నాం కొన్ని. దీంట్లో లైట్గా ఉప్పు కూడాను ఉంటుంది. తర్వాత ఇది కూడాను కలుపుదాం. దీంట్లో మంచి ఫ్లేవర్ ఇవి ఉంటాయి అన్నమాట. మంచి సువాసన వస్తుంటుంది ఇది తీసిన వెంటనే. కొద్దిగా పెప్పర్ పొడి కూడా కలుపుదాం దీంట్లో, మిరియాల పొడి, జీర పొడి కూడా కలుపుదాం దీంట్లో, అల్లం వెల్లుల్లి ముద్ద కూడా దీంట్లో కలుపుదాము.
దీంతో పాటుగానే కొద్దిగా పెరుగు కూడా కలుపుకుంటున్నాము. సరిపోతావా?
ఇంకాస్త
చూడు చూడు చూడు,
చాలు రాజు. నువ్వుల నూనె కూడాను దీంట్లో కలుపుదాం.
ఎక్కువ వద్దు గురు.
ఇప్పుడైతే మనము చేతితోనే చక్కగా ముద్దగా తయారు చేసుకుందాము.
ఉల్లిపాయ ఉల్లిపాయ అంటున్నాను, టమాటా కాదు బ్రో, నిమ్మకాయ ఇప్పుడు ఇవ్వాలి నీకు జ్యూస్.
టమాటాలా పిండరా గట్టిగా
జ్యూస్ మంచిగా వచ్చింది గురు, వచ్చింది మొత్తం.
రావట్లేదా? సరే, ఇక్కడ గింజలు ఉన్నాయి, ఇవి కూడా తీసుకో. ఈ గింజలు తీసుకోరా,
ఇంకొద్దిగా ఇవ్వాలా?
సరిపోతుంది లేరా.
ఏదైనా ముక్కలు ఇటు ఇచ్చే. ఆహా, కట్ చేసుకొని పెట్టుకున్న ఈ యొక్క లెగ్ పీస్లు, వింగ్ పీస్లు అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి.
వింగ్ పీసులు కూడా ఉన్నాయా?
వింగ్ వింగ్
ఇదిగో మా రాజు అయితే ఈ విధంగా అయితే కట్ చేశాడు. ఈ లెగ్ పీస్ అయితే బాగానే ఉంది, కానీ ఇదిగో ఇట్లాంటివి కొన్ని ఇట్లా చేసాడు ఇది.
<laughs>
ఈ రోజు ఈ తందూరి అంతా కూడాను చాలా కొత్త పద్ధతులు అయితే ఉంటుంది, నాటు పద్ధతి అనమాట. ఎందుకంటే ఇట్లాంటి నిప్పుల పైన కాల్చింది మీరు ఎప్పుడు చూసుకుంటారు అనుకుంటున్నాను నేనైతే.
ఎక్కువ అంటే మనకు గ్యాస్ పైన లేకపోతే మా అదే గ్యాస్ పైన ఓవెన్లోను ఇట్లా చేసేవి చూస్తుంటారు.
ఓవెన్లోనే ఉంటాయి,
కానీ ఫస్ట్ టైం ట్రై చేద్దాం.
కానీ మన దగ్గర ఓవెన్లు కానీ ఇట్లాంటి గ్యాస్లు అయితే ఇక్కడ దొరకవు కదా. సో ఇట్లాంటి నిప్పుల పైనే చక్కగా కాల్ చేసుకుందాం. మరి ఇక్కడ మసి పూసుకుందాం, మసి మసి అయిపోయిందిరా.
మసి మారేడుకాయ పక్కెలు గడ్డ ఉంది, కడుక్కోనరా.
మీలో ఎంతమంది ఈ యొక్క తందూరి చికెన్, గ్రిల్ చికెన్ తిన్నారనేది మాకు కామెంట్స్లో పెట్టండి. మేమైతే గ్రిల్ చికెన్ అయితే తిన్నాం, కానీ తందూరి చికెన్ అయితే ఇప్పుడు తినలేదు. ఈ తందూరి మసాలా ఇదంతా వేరే, మనకు గ్రిల్ చికెన్కి మళ్ళీ కొద్దిగా మారుతుంది.
నేను ఎప్పుడు తినలేదు
ఈ తందూరి మసాలా దాంట్లో కలవదనమాట. ఇందాక మీకు చూపించాం కదా అదనమాట. ఈ మంటలు నిప్పులకు తయారైనంత వరకు ఇదైతే మ్యారినేట్ చేసుకుందాం. చూడండి ఎలా కనిపిస్తుందో, చాలా మంచిగా కనిపిస్తున్నాయి ఈ ముక్కలన్నీ కూడాను. తీసి ఇక్కడ పెట్టుకుందాం. మంట మాత్రం మామూలుగా లేదు, ఆ సెగ తగులుతుంది, మొత్తం చెమట కారిపోతుంది. ఇక్కడ కబాబ్ కోసం మామూలుగా అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ నిప్పులు అయిన తర్వాత కబాబ్ అయితే పెడతారంట.
ఫ్రెండ్స్. మంట మొత్తం మంచిగా ఇదైపోయి నిప్పులు అయితే రెడీ అయిపోయి ఇదైతే తయారు చేసాం అనమాట బేంబో స్టిక్స్తో. ఇప్పుడైతే దీనిపైన పెట్టి కాల్చుకుందాం.
ఈ పద్ధతులు అయితే ఇప్పుడు చూసుంటారు మరి, ఇట్లా తందూరి ఇట్లా కాలుస్తారని. తీసిరారా పెట్టు,
ఇప్పుడైతే ముందుగా నానబెట్టుకున్న తందూరి ముక్కలు అయితే దీనిపైన అయితే కాల్చుకుందాము. జాగ్రత్తగా పడిపోతాయి ఇటైనా.
పడిపోతాయా? ఇలా కాల్చుకొని తింటుంటే ఉంటది రాజు.
బాబ్బా
అరే చేపలు ఇంకా మంచిగా ఉంటాయి రా.
అవునవును, ఇంకా బాగా వస్తుంది.
బాస్తాయా? చూడరా అక్కడ పెట్టరా. ఓకే, చాలా బాగుందబ్బా,
ఎలా ఉంది బ్రో? చూస్తుంటేనే ఇంకా కలర్ఫుల్గా కొత్తగా బాగుంది ఇది.
కొత్తగా ఉంది కదా బాబా. ఎంతవరకు అయింది బాబా చికెన్ పలావ్?
అయిపోయి వచ్చింది బామర్ది.
అయిపోయి వచ్చిందా? ఏది బాబు ఒకసారి ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చికెన్ పలావ్ తయారు చేస్తున్నాం అనమాట. ఇది ఉండండి మీకైతే చూపిస్తా. ఇదిగో చూసారుగా, ఈ విధంగా అయితే తయారవుతుంది. ముక్కలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. సరే, ఇదైతే మంచిగా బాయిల్ అవ్వని, ఇదంతా తయారైన తర్వాత మీకైతే చూపిస్తాం ఈరోజు. బావా దీనిపైన మూత వేసే బా, మంచి వాసన కొడుతుంది బా.
ఫ్రెండ్స్ దీని కిందనే కబాబ్ కూడా కాలుస్తున్నాము, నిప్పులు ఉన్నాయి కదా అందుకని.
బామ్మ చూడు, ఇది మాడుతున్నట్టుంది, అది చివరన మంచిగా కాలుతున్నట్టున్నాయి రాజు.
బాగా కాలుతున్నాయి బా. చూసావు కదా, వేడి అనేది మంచిగా తగులుతున్నట్టుంది కింద నుంచి అసగా.
మన పలావ్ అయితే దగ్గరే వచ్చింది. ఇప్పుడైతే మేము దమ్లాగా ఈ ఆకులు అయితే దానిపైన పేర్చేస్తున్నాము. తిబా ఈ మూత మంచి గుమగుమలాడుతుంది, మామూలుగా అయితే లేదు. దీనిపైన లైట్గా నెయ్యి వేసిన తర్వాత అప్పుడైతే మనము దమ్లాగా ఆకులు అయితే దీనిపైన పేర్చేద్దాం. ఈ నెయ్యి కూడాను గడ్డ గడ్డలుగా ఉంది ఏంటిది బాబా? ఒక్కసారి తిప్పే బాబా, అయిపోయినట్టున్నాయి. ఒక్కసారిగా తిప్పేసి మనమైతే దించేద్దాం. మామూలుగా వేడిగా అయితే లేవమ్మా. అమ్మమ్మమ్మ బా, చేతులు కాలుతున్నాయి, జాగ్రత్త బా.
చాలా కాలిపోతున్నాయి బామర్ది. అయ్యో
ఇదేలా బా, ఇది పెద్దది, ఎలా తిప్పుదాం? చూస్తుంటే మాత్రం నోరు ఊరిపోతుంది, మామూలుగా అయితే లేదు. ఓవెన్లో కాలుస్తే ఎట్లా వస్తాయో అలానే కనిపిస్తున్నాయి మాకైతే. మంచిగా బాగాలేనట్టున్నాయి. మాంసానికి మాంసము, అలానే ఆ యొక్క డుమ్ముకు డుమ్ము అనమాట, అట్లా వేరైనట్టు కనిపిస్తుంది.
ఈ తందూరి రెడీ అయ్యే లోపు మనమైతే ఒక చికెన్ కబాబ్ అయితే తినేద్దాం. ఇవైతే రెడీ అయిపోయాయి, మేమైతే కిందన పెట్టాము. ఒక దగ్గర పంపేద్దాం బా.
తీసే బా, తీసే బాగున్నా, తీసేరా. ఇవి కూడా తీసేద్దాం.
ఓకే,
వేడి వేడిగా ఉన్నాయిరా.
ఇవి వేడివేడిగా ఉన్నప్పుడు తినాలి బా, అప్పుడు బాగుంటుంది.
అవును, చల్లగా అయితే అంత మంచిగా ఉండదు. మరి ఉల్లిపాయలు లేవా?
ఉల్లిపాయలు లేవు, ఒకటే ఉంది, అది బిర్యానీతో వేసేద్దాం.
ఒకటే ఉందా? నిమ్మకాయ పిండేసి వేడి వేడిగా తినేద్దాం మనం ఇప్పుడు.
మనకు ఆ తందూరి తర్వాత కబాబ్ సరిపోద్ది, ఇంకా పలావ్ తింటా తినలేం మరి.
ఈ చల్లటి వాతావరణంలో అద్దుకుంది కదా చికెను.
కారం కారంగా వెనక నుంచి చల్లగా, ఇది తింటుంటే వేడిగా బాగుంది.
ఇది ఎంత కొవ్వు ఉంది, ఇది వద్దురా నాకు, కొవ్వు లేనిదే కావాలా?
మంచిగా ఉడుకుతుంది, చల్ల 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 మరిగి కాలింది. ముక్కలు చూడండి ఏ విధంగా కనిపిస్తున్నాయో, ఏమన్నా ఉన్నాయి ముక్కలు చూడండి ఏ విధంగా కాలేయో. మేమైతే ఇక్కడ చికెన్ కబాబ్ అయితే తింటుంటాం కదా, ఆ టైంలో అయితే మేము తిప్పలేదు, కొద్దిగా మంట దగ్గరికి పెట్టాం.
లైట్గా మాడిపోయి
లైట్గా ఈ విధంగా అయితే వస్తాయి. అంటే మాడే అంటే ఇక్కడ మసాలా ఉంటుంది కదా, అదైతే కొద్దిగా నల్లబడింది. ఎందుకు చూస్తున్నారు, తినండి రా బాబు.
లేరా, తీసుకోరా.
అరే అరే ఆ పెద్దది ఉంది బా, నువ్వు తిను.
మరినంత చిన్న తీసుకున్నావేట్రా?
నీకు రాంబాయి నుంచి కట్ చేస్తున్నప్పుడు నాకు కొద్దిగా పెద్ద పీస్ ఉంచండి అని అన్నాడు. ఆ బా రాంబాబు కోసం ఇది ఇది నేనైతే పెద్ద తిందాం అనుకున్నాను, కాకపోతే ఆ పలావ్ కూడా రెడీ చేసాం కదా, అది తిందామని చెప్పేసి.
నా వద్దు, నేను తినలేను అది, నేను తినలేను అది. కొద్దిగా ఖాళీ ఉంచాను కడుపులో అని చెప్పు.
ఎస్, ఆలోచిస్తున్నాను.
ఇందాక లాక్కుంటుండేరు కదా పెద్ద ముక్క, మేము ఒక మాట
అవును
అదే కాదు,
అనేసరికి తీసుకోలేదు, చిన్న ముక్క
అవును,
మీరేమైనా తీసుకుంటారేమో ముందుగా అని చెప్పేసి తీసి పక్కన పెట్టండి బావ కోసం.
తీసుకున్నారు. ఊరుకో బాగానే
దగ్గర రా తమ్ముడు. ఏట్రా నిమ్మకాయ రసం ఉందా లేదురా దీంట్లో?
కూడా పిండంట్రా.
గింజలు ఉన్నాయి తప్ప దీంట్లో ఏం కనిపించట్లేదు.
ఫ్రెండ్స్ ఇప్పుడు ప్రారంభిస్తున్నాను మరి. సూపర్.
ఎట్లా ఉంది రాజు, మొహాలు చూసుకుంటున్నారు.
ఈ ఉల్లిపాయ తర్వాత నెమసి నిమ్మకాయ పిండి తింటుంటే ఉంటుంది. అబ్బా ఏమన్నా ఉంది చెప్పండి.
చాలా బాగుంది బామర్ది, చాలా నచ్చింది నాకైతే మొదటిసారి ఇప్పుడు తినడానికి.
బాబాకి ఇచ్చిన డైలాగ్ అయిపోయింది. మామిడి కాడుకు ఎలా ఉంది అన్నాడు, చెప్పాడా?
గురు ఎలాగుంది గురు చెప్పు?
సూపర్ అన్న,
సూపర్ ఉందంట. ఓకే,
మామూలుగా లేదు,
నిజంగా ఫ్రెండ్స్ మీలో ఎంతమంది తిని ఉన్నారనేది కామెంట్ చేయండి. ఈ యొక్క ఏంటి ఇది చెప్పండి రా, కబాబ్ గుర్తొచ్చింది నాకు.
కబాబ్, grilled chicken.
కాదా tandoori chicken ఎంతమంది తిని ఉన్నారనేది కామెంట్ చేయండి. మేమైతే అడవికి వచ్చి ఫస్ట్ టైం అనమాట ఈ విధంగా తందూరి తయారు చేసుకుని తినడం అనేది. బయట కూడా నేను ఎప్పుడు ట్రై చేయలేదు ఈ tandoori chicken తినడానికి.
ముక్క నోట్లో ఉండగానే ఉల్లిపాయ నోట్లో వేసుకోవాలా? అవును. ఎడబ నీకు వద్దా ఉల్లిపాయలు?
వద్దు బామర్ది, తినాలనిపించట్లేదు.
ఏ ఉల్లిపాయలతో తినవా? అవునా?
నేను తీసుకున్న ముక్క అయితే మొత్తం తినేసాను. పలావ్ కూడా ఆల్రెడీ అక్కడ అయిపోయింది. మంచిగా దమ్ పెట్టేసి మన వాళ్ళు అయితే విడిచిపెట్టేశారు. అది మీరు తిన్న ఒక ఐదు నిమిషాల తర్వాత అది కూడా నాకు తెలిసి అయితే మిగిలిపోద్ది బ్రో.
రా తినగలం, తినాలేం రా, కొద్ది కొద్ది తినేద్దాం, మిగిలింది ఇంటికి
మూట కట్టేద్దామా? వీడియో కోసమైనా తినాలి అంతేనంటావా?
బలవంతంగా.
ఈరోజు బలవంతంగా తినిపిస్తాడు మా బావ మాకు.
తమ్ముడు వచ్చి న్యాయం చేయమ్మా.
గురు గురు ఎక్కడి నుండి వచ్చిందిరా?
ఇది ఎక్కడి నుంచి వచ్చింది
అదే ఈ వాసనకు వస్తుంది.
ఫ్రెండ్స్ ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తున్నాను. నాకు రెండు ముక్కలు ఇచ్చారనమాట. ఇదిగో తిందాం ఇప్పుడు. నాకు పెద్దది ఇచ్చారు మీరు.
ఆ వెక్కిలి నవ్వు లాపి తిను ముందు తిను.
తింటున్నాను బా,
ఏదో ఒకసారి నవ్వు. బాగుంది బాగుంది బాగుంది.
చాలా బాగుంది.
ఓ రెండు అది స్టార్ట్ అయిపోయింది
బావా? చూడు బావా, వర్షం పడేలా ఉంది బావా, వేగంగా మనం తినేసి వెళ్ళిపోదాం. భయంకరంగా మారిపోయింది.
మొత్తం అంతా. ఇంకా ఒక్క రెండు నిమిషాల్లోనే ఒక వాతావరణం మొత్తం మారిపోయింది.
ఓ మంచిగా తయారైనట్టుందిరా, మెత్తగా ఉందిరా. ఇదిగో ఉడికిందిరా, ఇదిగో చూసావా?
ఓర బిర్యానీ ఉడకానేనట్టుందిరా, పెద్ద ఉడికింది.
మంచిగా వాసన వస్తుంది మారిది.
వేగంగా తినేద్దాం, ఎందుకంటే ఇక్కడ వర్షం పడిందంటే ఇప్పుడు తగ్గే అవకాశాలు కూడా లేవు దీంట్లో.
అంటే మధ్యాహ్నం కొద్దిగా లైట్గా వచ్చింది.
వర్షం పడుతుందేమో బారిది, చల్లగా గాలి వస్తుంది.
అవును, మంచి వాసన కొడుతుంది బా. మరి ఎట్లా ఉందో మరి ఏంటో తెలియదు ఈ రుచి అనేది.
మంచి స్మెల్ వస్తుంది.
ఓకే బా, ఇక్కడ వేసే బా.
అన్న నేను చూస్తున్నాను ఇంకా.
చీముడు కారిపోతుంది ఇందాక తిన్నదానికి.
కొద్ది కారం కూడా ఉండే కదా, కారం కూడా ఉండింది కొద్ది కొద్ది లైట్గా.
లైట్గా కారం పొడి ఉంది.
దానివల్ల ఇంకా బాడీ మొత్తం హీట్ అయిపోయింది.
ముక్కలు ముక్కలు రావాలి బా చూడు.
ముక్కలు ముక్కలు
ముక్కలు ఉన్నాయి, బోలెడు ఉన్నాయి దాంట్లో. రాజుకి ముక్కలు రావాలట బా చూడు,
వెయ్యండి రా బాబు, తినేసి ముక్క లేకపోతే ముద్ద దిగదు.
ముక్కలు లేకపోతే తినలేను. లేరే మరి నేనైతే మొదలెడేసాను.
చాలా మన తర్వాత వేసుకుందాం, మన దగ్గర ఉంటుంది, ఎక్కడికి వెళ్ళదు అది.
ఈరోజు చిన్నారబ్బా వడ్డించుకోక ముందనే తినేస్తున్నాం, ఎందుకంటే క్లైమేట్ అంతా కూడా మారిపోతుంది భయంకరంగా.
ఇదేంట్రా అడుగుది, అది బాగుంది.
తిను అరిసే అది.
ఇది
ఓకే చూసారా మంచిగా వచ్చింది. ఇదిగో మెత్తగా ఉడికిపోయి
ముక్కలు కూడా మంచిగా ఉడుకున్నాయి బాగుంది.
ముక్కలు కూడా బాగున్నాయి.
వేడి వేడిగా ఇది కూడాను ఈరోజు తిన్నవన్నీ కూడాను ఈ మూడు ఐటెంలు కూడాను వేడి వేడిగా తిన్నామన్నమాట. ఇది కూడా ఇంకా వేడి వేడిగా
తిన్న తర్వాత చెప్పు. చాలు చాలు బా బా చాలు బా, నేను తినలేను బా, చాలు నాకైతే సరిపోతుంది. ఎలా ఉంది రాజు?
అద్భుతంగా వచ్చింది బా.
చాలా బాగా వచ్చిందే.
నువ్వేం మాయ చేసి వంట చేసావు కానీ సూపర్గా ఉంది నిజంగా.
వీలేట్రా ప్రతి వంటలోనే బాగుందని చెప్తున్నాను నేను అనుకోవద్దు, నిజంగానే మంచిగా వచ్చిందనమాట ఈరోజు ఈ వంట అంతా కూడాను. ఇందాక తయారు చేసుకున్నది కూడాను సూపర్గా వచ్చింది. అది
ఈ చల్లదనానికి మంచిగా వేడి వేడిగా ఈ పలావ్ తింటుంటే భలే ఉంది బాగుంది. అందులో ఇంకా ఈ లొకేషన్ వాటర్ ఫాల్
వెనకాల ఈ వాటర్ ఫాల్స్ దీనివల్ల ఇదే డ్రాపడదోస్తు ఇక్కడ.
ఫ్రెండ్స్ ఒక్కసారిగా చూడండి మా చుట్టూరా వాతావరణం ఏ విధంగా అయిందో. కొద్ది గాలి కూడా స్టార్ట్ అయిపోయింది. పైన మేఘాలు చూస్తే నల్ల మేఘాలు అయితే వస్తాయి అనమాట. సినుకులు కూడా స్టార్ట్ అయిపోయాయి. ఫాస్ట్ అదే ఫాస్ట్గా తినేసి వెళ్ళకపోతే ఇంకా వెళ్ళినా వెళ్ళకపోయినా సరే పెళ్ళి మాత్రం అయిపోద్ది అయిపోద్ది ఇంకా.
మనకి ఈరోజు పెళ్ళి అయిపోయినట్టు అయితే మధ్యలో అయిపోతాం. లే ఫాస్ట్ తినండి, వెళ్ళిపోతాం.
రోడ్ కూడా బాగుండదు బాగుంది.
మొత్తం కూడాను అది జిగట నీళ్ళలో తయారైపోతుంది.
మనం అందరం మంచిగా మాట్లాడాం కానీ ఒకరిని విడిచిపెట్టేసాం గురు.
చిన్నరబా అడుగు మరి, చిన్నరబా అలా మెల్లగా తినేస్తాడు.
రాజు నాకు నాకైతే ఈ పల్లవ్ కూడా చాలా నచ్చింది రాజు.
చెప్పనా
మా చిన్నార బాబు డైలాగ్ అయితే మార్చడు, మీరు కూడా అడగొద్దు ఓకేనా?
సూపర్.
చాలా బాగుంది అంటాడు అంతే, ఇంకా మీరు దాన్ని అర్థం చేసుకోవాలా. చిన్నార బాబు అలవాటు అలా అలా. ఒరే పెద్ద పెద్ద చినుకు పడుతున్నాయి రే,
క్లైమేట్ అయితే ఎలా ఉంటుంటాను కానీ గాబర్ చేయకు, మంచిగా నిదానంగా తినేసి వెళ్దాము.
తడిసిపోతాం రా.
తడిచిపోయినా పర్లేదు కానీ పుష్టిగా తినేసి వెళ్దాం గురు, కష్టపడి.
ఇదే రా తింటున్నప్పుడు ఇది ఆకుపడింది బిర్యానీ ఆక,
అది అక్కడ నుంచి ఎగిరి ఒకటి వస్తున్నాయి.
ఇది స్టార్ పువ్వు అవునరా, స్టార్ పువ్వు పడిందిరా.
స్టార్ పువ్వు బ్రో,
ఇందాక మన రాజు వాళ్ళు మన ఎవరు మన చిన్నారు బావులు ఎగురుస్తుంటారు కదా, అది ఎగురుతా ఓ ఓ
చిన్న
అయ్యో బాగుంది, అయ్యో అయ్యో అక్కడ ఎగురుతున్నాయి.
తిరుగుతుందిరా.
అయ్యో
అవును ఇది
అదిగో భలే వచ్చింది.
అయ్యో అయ్యో చూడు,
ఇదిగో
లెండ్రా అవేం తిన. ఇప్పుడే లైట్ వచ్చింది మళ్ళీ.
Sun is back.
అవునా లే వేగ తిందాం.
చినుకులు పడుతున్నాయి. ఇగో పెద్ద పెద్దది
ఆ గాబరా వల్ల ఈ ఫుడ్ టేస్ట్ కూడా మర్చిపోతున్నాం మేము. ఓకే నా పూజ పూర్తయినట్టురా.
అదైపోయింది.
ఉందా ఏమైనా బ్యాలెన్స్?
లేదు అంతే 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 అంతే.
నాది కూడా కంప్లీట్ అయిపోయింది.
మా చిన్నర బావ మాట్లాడు, మాట్లాడితే చాలా బాగుంది బామర్ది అంటాడు అంతే, ఇంకేం మాట్లాడు. సో అందుకోసం వచ్చి చిన్నర బావని అడగట్లేదు మేము. అడుగురాదు ఏమంటాడేమో చివరికి బావ.
ఎలాగుందన్న ఈరోజు ఫుడ్?
రాజు ఈ వర్షం పడుతుంది కాబట్టి గబగబ తినేసి మనం జంప్ అయిపోదాం అనేసి మాట్లాడట్లేదు రాజు.
మంచి ప్లానింగ్లో ఉన్నాడైతే.
అదే
ఒరే పెద్ద చిరుగు పడిందిరా నెత్తిపోయినా.
అది కూడా బామర్ది అంటే పిడుగులు పడే అవకాశాలు లాంటివి ఉన్నాయి కదా, లోయ దాంట్లో ఉన్నాము, అందుకోసమే నేను
అవునవునవును.
అంటే ఇంకో
మాట్లాడట్లేదు. నేను గబగబ తింటే తీసుకెళ్తారా బామర్ది వాళ్ళు అనేసి.
ఓకే లేరా ముడియా, లాస్ట్గా కన్క్లూజన్ ఇచ్చేయరా. అది చెప్పారా నాయన, వర్షం స్టార్ట్ అయింది.
ఫ్రెండ్స్ చూసారు కదా ఈ యొక్క చికెన్ తందూరి అలానే నుంచి ఈ యొక్క చికెన్ పులావ్ అనేది మాకైతే చాలా బాగా నచ్చింది. ఈ వీడియో చూసినంత వరకు మీకు ఏ విధంగా అనిపించింది కామెంట్ చేయండి. వీడియో నచ్చింటే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన forest cooking channel YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతో మేము ముందుకుంటాం. అందరూ సెలవు, బాయ్ ఫ్రెండ్స్.
ఏం మాట్లాడాడు రా,
గాబరు పెట్టేస్తున్నారు మనం,
ఎంత కాబరే ఏం మాట్లాడారు. సరే మనోడిది అర్థం చెప్పింది అర్థమైంది కదా, అదే అనమాట.
మన వాళ్ళకి బాగా అర్థమై ఉంటుంది.
Bye friends.
Bye bye. ఇప్పుడు తినేసి ఇంటికి వెళ్ళాలి.
ఒరే లేంట్రా ఏం తినండి వెళ్ళిపోతాం ఇప్పుడు.
పైన డమ్ అనింది.
పిడుగు పడిందా? సరిపోయిందిరా అయితే.
ఒరే నేను వెళ్ళిపోతాను రా, నేను పారిపోతాను.
తమ్ముడు తినురా.
చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి ఘాట్ అయితే ఎక్కించేస్తున్నాడు బావ. మాకు కడుపు నిండా భోజనం పెట్టండి. ఇదేమైనా మంచి పద్ధతి చెప్పండి. కడుపు నొప్పి పోతే మేము ఏంటి భయ పరిస్థితి మాకు. అమ్మో మామూలుగా లేదు.
ఒరే దాని గురించి మాట్లాడకరా పదరా, నేను కూడా ఇట్లా చూస్తున్నాను
రాజు కడుపు నిండా తిన్నాం కదా రాజు, ఎక్కడానికి కూడా కష్టంగా ఉంది రాజు.
అవునన్న, ఒక్కొక్క అడుగేస్తుంటే కడుపు వచ్చేస్తుంది, పొట్టొస్తుంది ఫ్రెండ్స్. ఇదిగో
బావా. కొద్దిగా మెల్లకి వెళ్దాం బావా, ఎంత వర్షం వచ్చేలా ఉన్నా కూడా మరి మీరు ఎంత స్పీడ్కి వెళ్తారు.
అమ్మా ఏ వర్షం కాదు, వర్షం వస్తుంది రా తెలియదు కానీ బెంబెలెత్తేస్తుంది ఒక్కొక్కడికి.
ఒరే లాగరా రాజు, రే ఇది లాగరారా,
ఎటు బా ఎట్లాగలరా?
చేపట్రా.
ఆగాగు.
ఇది చూడండి ఎలా ఉంది ఇది, ఇది వర్కగా ఉంది చూడండి ఎలా ఉంది ఇది.
ఓకే దా నీ చేతులు ఎట్లా ఇంత జారుగున్నాయి?
పట్టుకో.
నూనె ఏమైనా రాసుకొని వచ్చారు లేకపోతే కొవ్వు ఏమైనా రాసావు అక్కడిది?
లేదురా వేజ్లైన్ రాసుకున్నాను.
అది బాగుంది అయితే. ఇదిగో ఇలాంటి చిన్న చిన్న తుప్పల్ని ఆధారం చేసుకొని మేమైతే పట్టుకొని కష్టపడి ఈ యొక్క ఉరక నుంచి రాళ్ళ నుంచి ఎక్కువంటూ పైకి అయితే వెళ్తున్నాం. ఏంటన్నా ఆగరా మీరు వెళ్ళిపోతున్నారు? ఓ ఇప్పుడు చూడరు ఎదురు నా కాళ్ళ దగ్గర పగ్ ఏదవుతున్నాయి సీమలు చూడు, ఇది అంత ఫాస్ట్గా వెళ్ళిపోతుంది.
ఏటి ఇవి? ఏ చిన్న చిన్న చీమలు రా, పదరా, వాటికి టైం లేదు ఇప్పుడు చూసంత.
అమ్మా దాబా కల్పించేసే మమ్మల్ని ఏకంగా.
అబ్బా
ఆనా
దిగడానికి బాగానే ఉంది కానీ ఎక్కేటప్పుడు చాలా భయంకరంగా ఉంది ఇదే
ఎందుకు తినడం, ఎందుకు కష్టపడి ఎక్కెళ్ళడమే?
అని కామెంట్స్ పెడతారు ఇప్పుడు మనకు.
ఎలా చెప్తా బ్రో నీ ముందే?
దేనికి మన రాజు సమాధానం ఇస్తాడు ఇప్పుడు.
ఏం చేస్తాం బ్రో, ఇంత దూరం వచ్చాం, ఇక్కడ ఉంటాం పెట్టి తిన్న తర్వాత కూడా ఎంత తిన్నా ఉండలేం ఇంకా, ఇంకా
అంటే అట్లా కామెంట్స్ పెట్టే వాళ్ళకి ఆన్సర్ ఇచ్చేస్తున్నావు ఇప్పుడే.
అంతే మరి.
ఓకే
ఒకసారి కొండలు చూడండి ఏ విధంగా కనిపిస్తున్నాయి ఇక్కడ నుంచి.
మరి ఇప్పుడు చూపించేంత ఓపిక ఉంది ఇట్రా.
ఏదన్నమాట. ఇదిగో ఈ తిన్నగా అయితే వెళ్ళాలి మా ఊరికి వెళ్ళాలంటే. ఈ రెండు కొండల మధ్య నుంచి కనిపిస్తుంది కదా, అలాగైతే వెళ్ళాలి.
మట్టి రోడ్ అయితే ఉందిలే, ఆ మట్టి రోడ్ గుండే ఇప్పుడు మనం వెళ్ళాలి.
అరే గొంతులో నీళ్ళు రాలిపోయి నాకు.
నువ్వు ఒకసారి అన్నావు కదా బ్రో, మూత్రం పోసి తాగేసానని చెప్పి అట్లా చేసి
ఏంటది చేసేద్దామా? ఆ పరిస్థితి వచ్చినప్పుడు చేయాలి బ్రో, ఉంటుంది కానీ ఫిల్టర్ చేసుకుని తాగడం.
యూరిన్ ఉంటుంది దాంట్లో గట్టిగా. అదే మరి పద. ఏంట్రా వాళ్ళు పిలుస్తున్నారు దేనికిరా, ఏంటని చెప్పు.
ఓరే ఇప్పుడు సమయం లేదురా నాయన, పదండి. ఆల్రెడీ తీసినట్టున్నారు అది, చిన్న రవణ తీసేస్తాడు ఇది.
ఓరే వద్దురా పదరా, ఏ బొడ్డేమొద్దు ఏమొద్దు మాకు
ఓకే పదండి. బొడ్డే బొడ్డేనే కాయటనే జవరు నపర్రే కాయసి.
బెడ్సుకి.